స్వామి లేదు స్వామి, నీకు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చాను.
ఇయ్యని చెప్పు, వెళ్ళిపోతా. వాడు నన్నే చూస్తాడు.
మాట తప్పితే మాత్రం ఎలా ఉంటుంది? పలకి పలుకుటాకు స్వామి దేవా, ఆడి తప్పుటాకు ఆవేది పురగాను బ్రహ్మచారి. ఆ శివును తోడు ద్రవ్యం త్వరలో నానిత్తును బ్రహ్మచారి. చూడు స్వామి, ఆడి తప్పేటివాడిని కాదు, నీకు తప్పకుండా ఇంకా 3 రోజుల టైం ఉంది, నీకు మాత్రం ఇస్తాను.
అయితే ఇంకా 3 రోజులు గడువు.
అవును,
నేను మా గురుగారికి ప్రియమైన శిష్యుడిని. పట్టు అంటే పట్టు, నక్షత్రం ఉంటే పట్టు, అటువంటి పట్టు మీద ఉండేవాడిని. కానీ ఇంకా నువ్వు వాళ్ళనే పంపుతున్నావు. నేనే మొండి అంటే మహారాజా, నేనే మొండి అంటే నాకన్నా మొండివి నీవు నతలావు. నేనే మొండి అంటే నాకన్నా మొండివి నీవు, నేనే మొండి అంటే నాకన్నా మొండివి నీవు నతలావు. నీవు నతలావు. మహారాజా, ఈ యొక్క పట్టు అంటే పట్టు, నక్షత్రం ఉందే పట్టు. నేను మా గురుగారికి ప్రియమైన శిష్యుడను. నన్ను మీ అమ్మడు పంపితే రేపిస్తా మాపిస్తా ఏమిటయ్యా ఇది? ఎనను.
తప్పకుండా ఇస్తాను స్వామి. వాసురమౌ మసుర బాధలో వెలసిన బ్రహ్మచారి. ఆ చిత్రిలసుని కరుణ ఎల్లప్పుడుండేను బ్రహ్మచారి.
మహారాజా వెళ్దామా?
స్వామి వెళ్ళాలి మరి.
నడు.
స్వామి అయితే ఇక్కడ గంగా నది పారుచున్నది. ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఆ యొక్క గౌరీశ్వరుని తలుచుకుని అక్కడ స్నానం చేసి ఈ యొక్క పూజలు మాత్రం గావించినట్లయితే మనకు కొంత ఆ యొక్క పాపం తగ్గిపోతుంది స్వామి. తప్పకుండా దేవి, అలాగే వెళ్దాం సార్.
హరిచంద్ర హరిచంద్ర, ఆగు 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 ఆగు.
స్వామి స్వామి
ఏమిటయ్యా మెల్లగా చూస్తానా ఏం తప్పించుకొని పోతున్నాడు కథ.
లేదు స్వామి, ఇక్కడ పూజ చేద్దామని చెప్పి పూజలు చేద్దామని చెప్పిన
ఇక ఇయ్యకుండా సరే అనుకుంటున్నావు. హరిచంద్ర అలా కాదు, చూడు నాకు ధనం కావాలి, డబ్బు ధనము.
స్వామి.
మా గురుగారు నన్ను ఉంచాడు, నన్ను చంపేస్తాడు.
టైం ఉంది స్వామి.
అలా కాదు, అమరాయ నీ నమరా, అమరాయ నీ నమరా, హరిచంద్ర నీవిగా అమరా హరి రమణ.
దేవి చంద్రమతి.
అమ్మ పుణ్య మారు నమ్మెట్లో ఇచ్చదావు. అమ్మ పుణ్య మారు నమ్మెట్లో ఇచ్చదావు. నమ్మజాల నిన్ను ఈ కాశీపురములోన. హరిచంద్ర, ఈ యొక్క కాశీపుర పట్టణంలో నీకు నమ్మేవారు ఉన్నారా? నువ్వు ఎవరికైనా గుర్తున్నావా? ఎవరికి గుర్తులేవు, నిన్ను ఎవరు నమ్మరు. కాబట్టి నీ యాలి నమ్మి మా గురుగారు ఇచ్చిన మాట ప్రకారము నాకు సొమ్ము తక్షణం తీసుకుని వెళ్తాను. నీకెందుకయ్యా బాధ? లేదు అంటే ఇప్పటికైనా బొమ్మను పోతా.
భార్య నమ్మమంటావా స్వామి?
మరి ఇంకేముంది నీ దగ్గర? ఇక్కడ ఎవరన్నా నీకు గుర్తున్నారా? లేరు కదా.
చూడు స్వామి, అలా కాదు స్వామి, ఒక్క మాట నా మాట వినండి, ఇంకా టైం ఉంది కదా.
ఏమిటి ఈగ నేను ఓపెన్. చాలు చాలుగా, చాలు చాలుగా రేపు మా పని ఎలబంకులు పంకుచు. చాలు చాలుగా, ఏ చాలు చాలుగా రేపు మా పని ఎలబంకులు పంకుచు. తడవుడి వాళ్ళు ఎంత పుత్రున్నా మన సరైనా కానీ అమరా అమరా. ఓహో మహారాజా, చాలు చాలించు నీ మాటలు. ఇక ఇని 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 నాకు రిస్క్ వచ్చిపోయింది. ఇటువంటి మాటలు బొంకకు, నా రుణం నాకు ఇచ్చేసాయి అంతే. నిన్ను ఇరవై పట్టంటే పట్టు, నక్షత్రకుందే పట్టు, ఇడిచేదే లేదు.
చూడు స్వామి, ఒక్క గడియ మాత్రం మాకు టైం ఇవ్వండి
ఇంకా గడియ, ఇంకా గడియ. రేపు నేను నిన్ను ఏమని తిట్టాలి, ఎట్లు తిట్టాలి? పరమదరిద్రుడా, పరమదరిద్రుడా తిరిగి తిరిగి వేదన సర్వజాలను.
స్వామి.
ఆ పరమదరిద్ర తిరిగి తిరిగి వేదన సర్వనివ్వను. దొరమారు నమ్ము ఇవ్వకుడిన గాని అమరాయాలి నమరా. ఓహో హరిచంద్ర, పరమ దరిద్రుడా బస్సు నీ ఎమ్మట ఎలా ఎల్లునో నా కాలు వలిగింది, కాలు కూస్తున్నాయి, పిక్కలెక్కేస్తున్నాయి. ఇచ్చింది లేదు ఇప్పటి వరకు, నాకు నన్ను పంపింది లేదు, నా కడుపు కన్నం పెట్టింది లేదు, చంపుతున్నావు. ఇదేంటి ఇన్ని బాల్కన్నా మహామహారాణి?
స్వామి
మరి మీ రాజుగారు ఇవ్వరు, మరి మీరని ఎప్పుడు ఇవ్వరండి?
నాయన, నువ్వు అన్నది నిజమే, నేను చెప్తాను.
ఒరే ఇటా నన్ను ఇట్రా, మీరు వినరు, నా మాట వినరు, వినరు, వినగానే మీరు కట్లా. అరే నువ్వు మా ఎమ్మట వస్తావా? మీ పట్టణం అయోధ్యపురి పట్టణంలో నిన్నే రాజుని చేస్తాం. అరే మీ అవ్వ మాట వినకు, మీ అయ్య మాట వినకు, వస్తావా?
మీ అసలు నగ మాట నమ్ముకుంటా వస్తుంది ఇక.
ఓరుచుంటా, నువ్వు కూడా రానంటున్నావే. చూశావా, బాలుడైన సత్యవాకే. అమ్మో సరే ఎల్లుండి ఆయన, నీ కర్మ నేనేం చేస్తా.
చూడు దేవి స్వామి చంద్రమతి,
చూసారా, అంత చిన్న పిల్లవాడు కూడా అబద్ధం ఆడొచ్చు కదా.
అతను మాత్రం ఏం మాట్లాడిండో విన్నావా దేవి?
అతను అన్నదాంట్లో తప్పేమున్నది స్వామి?
దేవి చంద్రమతి, కలకి వింటివేయాతని కలకి వింటివేయాతని
ఇంకా ఏముంది మన దగ్గర?
పలకులు వింటివా చెలియా, కలకి వింటివేయాతని. చెవులకు ములుకుల వల దోచను ఓ ప్రాణేశ్వరి, చెవులకు ములుకుల వల దోచను ఓ ప్రాణేశ్వరి. దేవి చంద్రమతి, అతను మాత్రం నీ భార్యనమ్మని మాట్లాడితే నా చెవులు మాత్రం వినినా వినలేకున్నటువంటి పరిస్థితి. ఏం చేయాలి, ఎలా చేయాలి?
స్వామి, అతను అన్న దాంట్లో నోటికి ఆ యొక్క తప్పేం లేదు స్వామి. సమ్మతితో నన్నరులకు,
ఇట్లా అన్నావు బాగు. చూడు, ఆమె కానీ నువ్వు వింటలేవు.
సమ్మతితో నన్నరులకు, సమ్మతియునైనను ఈ మున్యా, సమ్మతితో నన్నరులకు నమ్మియు గనుతడ వేలను నాదానమ్ము సమ్మతితో నన్నరులకు నమ్మియునైనను స్వామి, అతను అన్న దాంట్లో ముమ్మాటికైనా సత్యవాక్యం ఉంది. తప్పకుండా నన్ను ఎవరికన్నా అమ్మినచో ఆ యొక్క ద్రవ్యం ఇచ్చినట్లయితే మనము మాత్రం అసత్యం ఆడిన వారమవుతాము, తప్పదు. ఇంకేముంది స్వామి మరి నీ దగ్గర?
చంద్రమతి, ఏమిటి నువ్వు మాట్లాడుతున్నావు? నన్ను మాత్రం అమ్మమంటావా?
మరి ఏముంది? మరి ఇంకేముంది స్వామి?
అకట అకట ఇది ఎంతటి ఆపద మనకు సగేమా. అకట అకట ఇది ఎంతటి సకలోర్వీశుడనైనా సతినెట్టు లంపుదునే, సకలోర్వీశుడనైనా. దేవి చంద్రమతి, ఈ రాజ్యాన్ని ఏలినటువంటి రాజు నేను మాత్రము సకలోర్వి.
చూడనయ్యి నిన్ను అమ్మిందా ఎలా ఉంటుంది?
తడవేలను ముని కొసగిన, తడవేలను ముని కొసగిన, తడమును తీరకము తడవేలను ముని కొసగిన. పురమీశ్వర నమ్మమ్మియు పొందుడి సత్కీర్తియును, పురమీశ్వర నల్లమ్మియు పొందుడి. స్వామి, తప్పకుండా నన్ను ఎవరికైనా అమ్మి ఈ యొక్క భార్యను అమ్మినైనా ఆ యొక్క హరిశ్చంద్రుడు ఆడి తప్పని వాడు, పలికి బొంకని వాడు, సత్యము తప్పలేదని చెప్పేసి హరిశ్చంద్రుడు అని చెప్పేసి ఆ పేరు ఉన్నది. అలాంటి పేరును ముమ్మాటికైనా పోనీవద్దు స్వామి. నన్ను నమ్మిన బాధ ఏమి?
దేవి చంద్రమతి,
ఎవరికి అమ్మినా నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను స్వామి.
అలా కాదు దేవి, నేను చెప్తుంది ఏందో తెలుసా?
ఇంకెలా స్వామి? ఎంత చెప్పి తప్పేం లేదు స్వామి.
కులసాతి నమ్మినవారలు,
మరి ఏముంది? ఏమున్నది?
కులసాతి నమ్మిన వారలు గలనాయందైనను కూడా కులసాతి నమ్మిన వారలు. దేవి చూడు, ఎవరైనా చేసుకున్న భార్యను మాత్రం తాలు కట్టి ఆమెను మాత్రం అమ్మినటువంటి వారు ఎవరైనా ఉన్నారా?
స్వామి,
నేను చేసుకున్న భార్యను నేను ఎలా ఉంటాను దేవి? నువ్వు ఎలా మాత్రం అమ్మమంటున్నావు?
స్వామి, నీ దగ్గర అంతకన్నా మిక్కిలి ఏమున్నది? నేనే నీ ఆస్తి పాస్తి అయినా ఆ యొక్క నీ ఆస్తిని అమ్మితే తప్పేముంది స్వామి? నీ ఆస్తి పాస్తురాలుడే నేను, ఇంకేమున్నది? ఆ యొక్క కట్టు బట్టల పైన ఒంటిపై వచ్చాను ఆ యొక్క చిన్ని కుమారుడు, ఆ కుమారుడు ఎవరు తీసుకుంటారు స్వామి? మరి ఇంకేం చేస్తాం? అంతకన్నా మీకు ముమ్మాటికైనా నన్ను నమ్మక తప్పదు స్వామి.
అలాగే అలాగే
పలకియు బొంకిన వారలా, పలకియు బొంకిన వారలు, పరము మ్రోయన గంజో, పలకియు బొంకిన వారలా,
పలకల భూదేవి
పలకల భూదేవి ఆ బ్రహ్మ దేవుని తోడల్, పలకల భూదేవి ఆ బ్రహ్మ దేవుని స్వామి. ఆ యొక్క బ్రహ్మదేవునికి కింద భూదేవతకు తప్పకుండా మాలిమైతుంది తప్ప ఇంకా ఏమి లేదు స్వామి. నీ దగ్గర ఉన్న ఆస్తి నేనే ఉన్నాను.
అయితే మాత్రం మనం ఈ 3 రోజుల టైం ఉంది. ఈ టైంలో మాత్రం అతనికి చెల్లించాలి.
ఇవ్వకపోతే తప్పుతుందా స్వామి?
మన దగ్గర ఏముంది? ఆస్తి లేదు, అంతస్తు లేదు, డబ్బు లేదు, ద్రవ్యం లేదు. మరి ఎలా అయితే ఈ అప్పు ముడుతుంది?
హరిచంద్ర ఏమిటయ్యా
దానికి మీకు ఏం లేదంటున్నావా దేవి?
స్వామి
నువ్వనేది కరెక్టే, నేననేది శివ శివ ఇది ఎంతటి శివ శివ ఇది ఎంతటి యాపద మనకు సాగేను.
ముందర ఇస్తారు మీ దగ్గర అంతకన్నా మిగిలి.
శివ శివ ఇది ఎంతటిరా. పుడమి మాసుర బాధ మరవాసుని నమ్మి, పుడమి మాసుర బాధ. దేవి చంద్రమతి,
స్వామి
పరమేశ్వరుడు ఎలా చేసినా అతనే దిక్కు. ఇంతకు మించి దారేం లేదు. ఎట్లా నిన్న చేసి మాత్రం అబద్ధం ఆడకుండా సత్యాన్ని నిలపాలంటే ఏదో ఒకటి చేయాలి.
ఎట్లు చేసిన ఆ యొక్క మసుర బాధ అతనే కాపాడుతాడు స్వామి.
అలాగే నిన్ను మాత్రం అమ్మి ఈ మునేశ్వరుడు మాత్రము డబ్బు కడతాను.
తప్పదు కదా స్వామి. మరి
సరే రండి
ఏమిటి హరిచంద్ర, మీరు మీరే మాట్లాడుకుంటున్నారయ్యా, నన్ను పిలిచి ఒక్క మాట చెప్తలేరు.
స్వామి
స్వామి.
అంటే రుణం ఇస్తారా మరి లేదా ముంచేస్తామని మాట్లాడుకుంటారా? గుసగుస పెట్టిర్రు భార్య భర్త భార్య భర్త.
స్వామి మునివర్య, నీ నోటితో ఏమన్నావు?
ఏమన్నా ఏమన్నా స్వామి తల్లి ఏమన్నా చెప్పాను.
ఏమన్నావు స్వామి? నీకు తెలియదా? నీ భార్య నమ్మని చెప్పావు కదా. సరే, అదే విధంగా నాయన ఎవరికన్నా నమ్ము
మరి ఇట్లా అమ్ముతున్నాని చెప్తుండా, మీరిద్దరు మొగలు మాట్లాడుకుంటారు,
దేవి చంద్రమతి, అయితే
స్వామి.
ముంచేస్తాం అనుకుంటారు.
ఎప్పుడు మాత్రం నిన్ను అమ్మాలి అంటే నా మనసు ఒప్పట్లేదు. కానీ అమ్మకపోతే మాత్రం అప్పు తీరదు. అప్పు తీరకపోతే అబద్ధం ఆడిన వాడిని అవుతాను, సత్యం తప్పిన వాడిని అవుతాను.
ఆటూరి మరి పోయేదేమో, మీ రాజ్యం ఉంటుంది, మీరు అందరు సుఖంగా ఉంటారు.
ఇప్పుడు ఏం చేయాలి దేవి? నీవు నా చేత తాళ్ళు కట్టిపించుకున్న పాపానికి నువ్వు మాత్రం అమ్మాల్సి వస్తుంది దేవి.
ఇట్లా అబద్ధం ఆడితే అయిపోయి.
నా తప్పును క్షమించు దేవి చంద్రమతి. చంద్రమతి,
స్వామి ఏమిటి స్వామి, నీవు నాకు తప్పని చెప్పేసి అంటున్నావా? నీది ముమ్మాటి కూడా తప్పు కాదు స్వామి, తప్పుతుందా?
అయితే నిన్ను మాత్రము ఒక పశువును కదా తాడుగట్టి తీసుకుపోయి అంగట్ల ఎలా అమ్ముతారో అలా మాత్రం అమ్ముతాను దేవి. ఎట్లు వేసిన ఆ పరమేశ్వరుడి దిక్కు. రమ్మి.
నడు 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 నడురి
పరమేశ్వర, పరంధామ, చంద్రమతి, వాళ్ళు ఎలా అమ్మాలి దేవి?
నడురి నడురి నడురి, రుణం ఎప్పుడు ఇస్తారు?
నిన్ను అమ్మాలంటే మాత్రము నా మనసు మాత్రం క్రోధమవుతుంది దేవి. ఒక భార్యను మాత్రం భర్త అమ్ముకుంటున్నాడంటే ఎవరైనా చూస్తే ఏమంటారు దేవి?
తప్పకుండా స్వామి.
చంద్రమతి, చంద్రమతి, ఈ మాని నీ నమ్మేదాను. ఈ మాని నమ్మేదాను. చంద్రమతి, చంద్రమతి దేవి, దేవా. దేవి చంద్రమతి, అయ్యో భూమి దేవతులైనా భుజనీతులైనాను, భూమి దేవతులైనా నాను, భూమి దేవతులైనా భుజనీతులైనాను, అవునాను శ్రీమంతులవు శ్రేష్ట, ఆ శ్రీమంతులవు వైశ్య శ్రేష్ఠులు ఎవరైనా ఈ వాణి చూడండి ప్రజల, నా పైన దయలుంచండి, నన్ను కరుణించండి. మీ చేతిలో ఎంత ఉంటే అంత ఏమైనా మాత్రం మీరు కొని నాకు మాత్రం పుణ్యం చేయండి. అసత్యం ఆడకుండా మీరు ఏమైనా కొన్నట్టయితే నా భార్య నమ్మి ఆ రుణం తీర్చిన వాడినైతాను, సత్యాన్ని మాత్రము తప్పకుండా ఉన్నవాడిని అవుతాను. దయచేసి మీకు చేతులెత్తి మాత్రం మొక్కుతున్నాను, ఎవరైనా ఉంటే మాత్రము ఈ మానిని కొనండి. కొని మాత్రము నాకు ఒక మంచి ఇన్ని రోజులు మీకు ఏది ఉన్నా ఏది లేకున్నా, చెడు చేసినా మంచి చేసినా మీ అందరికీ తెలుసు. అయినా ప్రజలారా ఒక్క మాట వినండి, నాకు మాత్రం డబ్బులుంటే ఇచ్చి మాత్రం ఈమెను కొనినా అసత్యం ఆడకుండా మౌనీశ్వరుని అప్పు పుడుతుంది దేవి.
స్వామి నాయన, ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, ఒక్క వారికైనా నా భర్త ఇంతగా మొరపెట్టుకుంటున్నాడే, ఒక్కరానా ముందుకు వచ్చి నేను కొంటానని చెప్పి ఎందుకు అసలేరు?
చంద్ర, ఇక్కడ మాత్రం కాశీపూర్ పట్టణంలో తల్లి చంద్రమతి, ఏమిటి తల్లి చంద్రమతి, హరిచంద్ర, ఏమిటయ్యా నిన్ను చూస్తుంటే నాకు బాధేస్తుంది.
నాయనా, ఎవరన్నా ముందుకు తొందరగా రండి నాయన. స్వామి,
మరి ఇక్కడ మాత్రం ఇలా ఎక్కడ రుణం నీకు రుణం పుట్టలేదు. మరి అక్కడ ముందు పోతే కాశీపురి పట్టణంలో బ్రాహ్మణుల గల్లి ఉంది, అక్కడ పోదాం పండి.
చూడు, ఈ రోజు ఈ దరిద్రుడు ఒక భార్య నమ్ముకుంటున్నాడంటే వాళ్ళు మాత్రం చూస్తున్నారు, కానీ ఎవరైనా ముంగడికి రావట్లేదు.
అవు ఈయన మంచి కోసం చెప్తే మళ్ళీ నన్ను అంటాడు.
అయ్యలారా, అభ్యగతులారా, ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. నేను చేస్తుంది నా భార్య నమ్ముతున్నానయ్యా. ఒక్కసారి మీతో ద్రవ్యం ఉన్నా మాకు మాత్రం ఇచ్చి మీ రుణంలో పడేటట్టు చేయండి. ఈ మునీశ్వరుడు అప్పు తీర్చేటట్టు చేయండి. ఈమె మాత్రం అట్టిది కాదు. అటకాంగిది ముద్దు గుమ్మా దేవి చంద్రమతి దేవి, ఇలాంటి సుందరి దేవి అదేరా. అయ్యో దీని సాటి ఎందులో లేదు సుమ్మా. దీని సాటి పుత్రకాలో ఇంకా ఇది మాత్రం తప్పనుకోకండి అయ్యా ప్రజలారా. ఆ పేటైన గుణమాల పేటి నవాదూటి మేటైన గుణమాల పేటి నవాదూటి అట్టిగా ఇవాళ పైసలు ఇచ్చిన ఎత్తు. చూడండి అయ్యా, ఈమె ఎంతో సుగుణాలు గలవాడు శ్రీకాంత్, పరమ పతివ్రత. ఈమెను మీరు కొన్నా మీకు మాత్రం ఏ విధంగా అయినా మాత్రము మీకు రుణం తీర్చుకుంటుంది, అంతా పూర్తి కష్టం చేస్తుంది. మీరు ఎవరైనా డబ్బులు ఉన్నోళ్ళు ఉంటే దయచేసి ఇయ్యండి అయ్యా, ఒక్కసారి నా మాట ఇయ్యండి అయ్యా. ఎన్నో దానాలు చేసినటువంటి వాడిని నేను ఈ రోజు మిమ్మల్ని భిక్షం అడుగుతున్నాను. ఒక్కసారి ఎవరైనా ఉంటే ఇయ్యండి. కనీసం నా ముఖం చూడకున్నా ఈ యొక్క పతివ్రత ముఖం అన్నా చూడండి.
ఒక పెద్దల మీద వాళ్ళు ఇలా కష్టం చూడలేక 50 రూపాయలు ఇచ్చారు.
పరమ పతివ్రత సుమ్మా అయ్యో పరమ అయ్యో పరమ ప్రతిభ సుమా.
పెద్ద సంఘం ప్రసాద్ 50 రూపాయలు ఇస్తారు. ఈ కష్టం చూడలేక హోయ్.
అయ్యా దాసి పనుల చేయించుకొనుమా.
పూల మాణికం పేరు మీద 20 రూపాయలు ఇస్తారు. వారి వారి కుటుంబం చల్లకుండా హోయ్.
ఆ ధరణి మసుర బాధ దాసుడై విలసిల్లు, ధరణి మసుర బాధ, ధరణి మసుర బాడ దాముడై వెలసిన ప్రజలల్లా వినుడిక్క పరమేశ్వరుని సాక్షి. చూడండి అయ్యా, ఈమెను మాత్రం మీరు కొని అట్టిగా మాత్రం ఉంచకండి. ఏదైనా మీ ఇంట్లో పని ఉంటే దాసి పని చేయించి మీ రుణం మాత్రం తీరుస్తుంది. ఒక్క మాట మీరు తీసుకొని మాకు మాత్రం ఎంతో సాయం చేస్తారని ఆ యొక్క పరమేశ్వరుని సాక్షిగా చెప్తున్నాను. మీరు మాత్రం తప్పకుండా కొనండి. అక్కడ మాత్రం వెళ్ళాము.
పదండి పదండి.
నారాయణ పరమేశ్వర దారాధర నీలదేవ దానవ వైరి.